హలో అండి, నేను ఫెస్టివల్కి శారీస్ తీసుకుందామని చెప్పేసి అక్క దగ్గరికి అయితే వచ్చాను. అయితే ఆ, వీళ్ళు ఉండేది మా సైడే అనమాట. అలా కొంచెం టచ్ ఉంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
హాయ్ అండి అందరికీ, welcome back to Varun Loksha collection. ఇప్పుడు నా వర్షన్ వినండి. ఆ అమ్మాయి చెప్పింది కదా, ఈ పిల్లకి యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువ. మనం యూట్యూబ్లో యాజ్ ఏ యూట్యూబర్గా నేను మామూలుగా ఏదన్నా వీడియో కింద కామెంట్ అనేది చేస్తే అసలు రిప్లై అనేది ఇవ్వనే ఇవ్వదు. అందుకని ఎంఐ ఛానల్లో వన్ ఆర్ టూ టైమ్స్ చేసి అసలు తర్వాత అసలు మామూలుగా అసలు చాటింగ్ అనేది చేయను నేను మామూలుగా. నా ఛానల్లో ఆదిరెడ్డి గారితో వీడియో కూడా ఒకటి ఉంది, మాది కావాలన్నమాట. తను ఎప్పుడు కలిసినా కానీ మాట్లాడడం కానీ చాలా బాగా చేస్తారు, రిసీవింగ్ చాలా బాగుంటుంది. అది కూడా కామెంట్ పెట్టి అప్పుడు కూడా ఎంఐ రెస్పాండ్ అవ్వాల. బట్ ఆ విధంగా నేను ఫీల్ అయ్యేదాన్ని అనమాట, అరే అని. కానీ ఈ పిల్ల వన్స్ మా ఇంటికి షాపింగ్కి అయితే వచ్చిందండి. షాపింగ్కి వచ్చి ఎంఐ శారీస్ అనేది పర్చేస్ చేసి తీసుకెళ్ళింది నా దగ్గర. అది ఏందనేది, ఏం తీసుకెళ్ళింది ఆ అమ్మాయి వీడియోలో చూడండి. బట్ ఆ అమ్మాయి చాలా కామ్ అండి. వీడియోస్లో ఎంతైతే లబలబలబ మాట్లాడుతుందో రియల్గా చాలా తక్కువ మాట్లాడుతుంది. నేను దానికి క్వైట్ ఆపోజిట్ అనమాట.
పైన ఇక్కడ వేసుకో, నీకు అది ఆ సైడ్కి వస్తుంది.
నేను వీడియోస్లో తక్కువ మాట్లాడతాను, రియల్గా వచ్చి చాలా బాగా మాట్లాడతాను, మనుషులను రిసీవ్ చేసుకోవడం కానీ. ఇది నాకు ఆ అమ్మాయికి ఉన్న డిఫరెంట్ అనమాట. ఆ అమ్మాయి షాపింగ్ అనేది మా ఇంటికి వచ్చింది, షాపింగ్ అనేది టూ శారీస్ తీసుకుంది. అవేంటి అనేది ఆ అమ్మాయి వీడియోలో చెప్తాంది కదా, చూపిస్తుంది చూడండి. నాకైతే ఈ శారీ బిజినెస్ అనేది ప్రీవియస్గా ఉంది కావల్లో. మీరు లైవ్స్ ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళైతే తెలిసి ఉంటుంది మీకు.
పట్టులో మోడల్స్ అండ్ కలర్స్.
కానీ నెల్లూరు అనేది ఈ ఇయరే మేము ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము, ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. బట్ అక్కడ కూడా షాప్లో కొన్ని అవైలబుల్ ఉంటాయి పీసెస్ అనేది,
ఇది నేను కట్ చేస్తున్నా.
మేము ఇది యాడ్ చేస్తాం.
ఇక్కడ కొన్ని ఉంటాయి. కాబట్టి షాప్ అంటే ఎక్కడో కాదని ఇంట్లోనే పెట్టున్నారు అక్కడ కూడా.
నేను మాట్లాడాలి అందుకని
కాకపోతే మీరు షాప్ ఎక్కడ షాప్ ఎక్కడ అంటున్నారు అమ్మాయి వీడియో ఫార్వర్డ్ చేసిన తర్వాత.
ఇది కలర్స్ చాలా కలర్స్ అవైలబుల్. జార్జెట్ అది.
కాబట్టి అది విషయం. ఇందులో మా ఫన్నీ కాన్వర్జేషన్ చాలా జరిగింది అసలు చూడండి. వాళ్ళ తమ్ముడిది, నాది, ఆ అమ్మాయిది చాలా బాగా ఉంది. నాకైతే చాలా పాజిటివ్ అనిపించింది అసలు. ఆ అమ్మాయి రిసీవింగ్ కానీ, మాటలు కానీ, ఇంటికి వచ్చిన తర్వాత మనతో బిహేవ్ చేసిన విధానం కానీ చాలా కామ్ అనమాట.
అందుకని మగవాళ్ళు బట్టలు మగవాళ్ళు వాళ్ళు వేసుకొని అది అది నిజంగా బెటర్.
నేను ఫస్ట్లో తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పేసి ఆ అమ్మాయికి ఈ విధంగా అనుకున్నాను కూడా చెప్పాను.
ఇద్దరు మోడల్ ఆహా, ఆపోజిట్ వస్తుంది, బ్లూ వస్తుంది.
అదండి వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది.
ఓపెన్ చేయి, ఏం కాదు.
నా శారీ బిజినెస్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి.
వేసుకుంటే
చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఇస్తున్నాను నేను. బట్ షార్ట్స్ అనేది రిలీజ్ చేస్తున్నాను. నా ఛానల్ చూసి మీకు ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ అనిపిస్తే నా నెంబర్ అనేది స్క్రీన్ పైన కూడా ఇస్తుంటాను కాబట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆర్డర్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా నీట్గా మీ ఇంటికి సేఫ్గా రీచ్ అయ్యేలాగా చూస్తాను.
ఇప్పుడు ఆ పిల్లోడికి అంత కలర్ కనపడలేదు, అందుకని ఇది పొట్ట అన్నాడు. లుక్ ఎట్టుంది అసలు?
బాగుంది, అస్సలు సూపర్ ఉంటుంది.
నీకు బాగుంటుంది హైట్ అందులో.
నాకు గ్రీన్.
నేను నిన్ను ఎంత హైట్ ఎక్స్పెక్ట్ చేయాలి గేట్ దగ్గర చూసి. అరే నేను ఈ పిల్ల ఎత్తుగానే ఉంది అనుకున్నా.
ప్రతి ఒక్కరు మొన్న ఒక
వీడియోకి దానికి సంబంధం. నన్ను నేను వీడియోలో హైట్ అంటారు.
చాలా బాగుంది.
వెయిట్లెస్ కూడా అసలు వెయిట్ కూడా అంత అనిపించదు. బాగుందా?
బాగుంది.
పర్వాలేదు కదమ్మా, కొంచెం స్టైల్లో ఈ కలర్. అబ్బా అసలు ఎట్టుందో మీ అక్క నిజంగా. నువ్వు చూడబ్బాయి, మామూలుగా ఎగతాళి చేస్తావు కదా.
నువ్వు
టు బి ఫ్రాంక్ చెప్పు.
నాకైతే సరేలే, ఎందుకు ఇప్పుడు
చచ్చిపోద్దని అయినా చెప్పడు వాడు. నేను ఎక్కడ పొగిడితే పొంగిపోద్దో అని అయినా చెప్పడు అస్సలు.
నిజంగా బాగుంది, నిజంగా బాగుంది.
పొగడుతూనే మంచి వస్తుంది మనిషిని, పొగడకూడదు ఎవరిని.
అది చూడు, అస్సలు చెప్పడు.
అదే పొగు ఒక్కొక్క చోట పొగిడితే సాటిస్ఫై అవుతాం కదా.
ఎవరినైనా పొగుడుతుడేమో కానీ నన్ను మాత్రం, వాడి కోసం నేను ఎంత కష్టపడినా వాడు అంతే అనేది.
అప్పుడు నీకు వీడియో కూడా చేయాలనిపిద్ది అట్టయితే.
ఎగ్జాక్ట్లీ. ఒక్కోసారి వా ఈడు ఇట్లా అంటే
ఇంకొక ప్యాటర్న్ పట్టు,
నేను డబ్బులు కొట్టలేను. మనంతా బ్యాండ్ బ్యానం బ్యాచ్ కాదు, మనంతా ఫ్రాంక్ బ్యాచ్.
కానీ
ఏ కలర్స్ అంట
ఓకే అసలు అక్కడ చూస్తున్నాం ఏమో ఏదో
పడుతుందా?
ఓహో ఏంది మీరు అంత మాట అంటారు? వీడియోగ్రాఫరా?
ఎంత మాట ఎంత మాట,
ఓకే పడుతుందిలే. ఒకసారి కెమెరా ఒకసారి నీట్గా ఒకసారి
నేను అసలు కనపడతాను లేదే,
ఒకసారి మనం చూద్దాం. బాగుంది
నేను కనపడలేదు కాకపోతే.
కనిపిస్తున్నా అంటే వాడు నేను చూపించేటప్పుడు నన్ను తీస్తున్నాడు.
ఇద్దరు ఇచ్చేటప్పుడు ఇద్దరు ఇద్దరు నేను అందుకే చెప్పిన నాకు లెంత్ లేదు, ఓ దగ్గరకు ఉండండి దగ్గరకు ఉండండి అని.
సరే ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఓకే. ఈ కంటిన్యూ చేసామా ఈ డిస్టెన్స్?
అంతే ఆ డిస్టెన్స్ కావాలి.
ఓకే.
లాంగ్ ఉంటే నేను జూమ్ చేసుకుండేవాడిని, ఇది లా షార్టే కదా
అదే అదే ఈ దీనిలో ఒక కలర్ చూపి, ఇంకోటి చూపి.
క్రష్డ్ శారీనా
క్రష్ కాదు, ఆల్ ఓవర్ జరీ ఉంటుంది సారీ మొత్తం.
ఏదో కనిపించింది
తీ, ఏం కాదు. అది డిస్టెన్స్ వెళ్ళావు. అది అమ్మాయి కావాలి వచ్చిందే, వీళ్ళూరు ఏది ఎక్కడో చూసిన ఫీలింగ్ అని అప్పుడు కూడా మెసేజ్, అది కూడా అయిపోయిందా?
మనం అప్పుడు బిజినెస్ చేసినాంలే.
అని ఇక్కడి నుంచి ఎత్తుకొని పోయి పండగలప్పుడు ఎత్తుకొని వచ్చింది. పండగ పెట్టారా సంక్రాంతికా?
అసలు మేమేంటంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి అంటే ఇది సక్సెస్ అవుద్దో సక్సెస్ అవుద్దో అని సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది. ఇది
సరే ఇంకేం పనిలే మిషన్ ఏదో ఒక పర్స్పెక్టివ్.
అంత ఇప్పుడు దాన్ని దాన్ని అసలు వాడేది లేదు, కానీ చిన్న చిన్న కుట్టడం అంతే, అది పెట్టేస్తుంది అంతే.
అదే వారు ఆ పిల్ల దగ్గర పెట్టాను, అసలు మాకు సంబంధమే లేదని చెప్తా.
బాగా తెలీదు
తర్వాత నేను మడతేసుకుంటాను, నీకు నచ్చిన శారీస్ తీసుకో నువ్వు.
ఆడుండయా ఇయ్య ఈ బ్రాండా ఇవి వేసుకొని ఈ బ్రాండ్లో ఇగో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఆడే నిలబడి చూపించానా దగ్గరికి తీసాను అంటే ఆ పిల్లకి చెప్తే ఓర్నా ఇంకేం కావాలి నాకు, ఒక తమ్ముడు తిట్టే ఉండేవాడు.
నేను ఇస్తా నేను ఇస్తా ఎత్తుకో. నాకు అర్థమైపోయింది.
నిజంగా నా వల్ల కాదు, నేను ఫస్ట్ టైం అసలు. ఓకే,
చేసుకోరా ఆడ చెప్పాలి ఫస్ట్.
ఏం చెప్పమంటావు?
అదే ఇలా మోడల్ దాని పేర్లు మనకు తెలిస్తే కదా, అది కదా వాటి పేర్లు మీకు తెలియాలా.
ఓపెన్ చేసి
వాడు ఇదేం శారీస్ ఏంటి అని క్లియర్గా చెప్పండి అంటున్నాడు.
ఇలా ఈ ఈ టైప్లో చెప్పుకొని ఇలా ఒక్కొక్కటి నేను ఇస్తా ఉంటే ఇన్ని మోడల్స్ మన దగ్గర ఉన్నాయి, ఇన్ని కలర్స్ ఉన్నాయి, అలా ఆ వేలు వెళ్ళిపోవాలా. వచ్చింది వచ్చింది it is
వచ్చేసింది అంట. కానీ
నే నే- అక్కడ లైట్ వెలుగుతున్న వీడియోని వేస్తా ఉండు, లైట్ వీడియో తీస్తా ఉండు.
you don't know. వద్దు వద్దు వద్దు, మీరు ఇంకోటి తీసుకొని చెప్తా.
ఆ, ఆ.
మీరు ఏదో ఒక బ్రాండ్ తీసుకోండి, ఈ బ్రాండ్ కాదు. నేను ఇక్కడ అంటే ప్రమోటింగ్ అనమాట.
అది ఇప్పింది తీసుకున్నాలే, మళ్ళీ అన్నీ మడతేయాల్సి వస్తుంది.
సరే కానీ దా ఆ
అంతే కదా పాప?
ఇది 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 అది కాదు.
బ్రాండ్.